వెంకటేశాయ. చిత్తూరు జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా.
చంద్రగిరి నియోజకవర్గంలో మన దేవర మనోహరన్న ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. దానికి విచ్చేసిన జనసేన నాయకులు, జనసేన పార్టీ అధినాయకులు తిరుపతి ఎమ్మెల్యే ధరణి శ్రీనివాస్ గారు, అదేవిధంగా పసుపులేటి హరిప్రసాద్ సార్ గారు, అదేవిధంగా పాత్రశెట్టి నారాయణ గారు, మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీరు చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి నియోజకవర్గంలో దేవర మనోహరానికి ఇన్ని రోజులు ఎలా అయితే అండదండలు ఉన్నారో ఇంకా కూడా అదే విధంగా అండదండలు ఉంటారని నేను ఆశిస్తూ ఈ కార్యక్రమం నన్ను ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరు చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లా మన చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
అధికారంలో వస్తే గానీ మనం ప్రజలకు ఏం చేయాలనో అది చేయలేము అనే ఆలోచనతో రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు వచ్చి వేరే ఏ పార్టీ అయినా రాష్ట్రంలో చాలా పార్టీలు పుట్టాయి. ముఖ్యమంత్రుల పిల్లలు, ముఖ్యమంత్రుల భార్య, ముఖ్యమంత్రుల కొడుకులు కూడా ఆ పార్టీలు పెట్టారు. ఆ పార్టీలన్నీ కూడా గాలికి ఎగిరిపోయాయి. ఎందుకంటే వాళ్ళు అధికారం కోసం పార్టీలు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఆశయంతో ప్రజల కోసం పార్టీ పెట్టారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో కూడా గట్టిగా నిలబడి ఈ రోజు రాష్ట్రం కాదు దేశమే గర్వించదగ్గగా ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో ఏ పార్టీ గాని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే ఎన్ని సీట్లు నిలబడితే అన్ని సీట్లు గెలిచిన పార్టీ భారతదేశంలో లేదు. ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని గర్వంగా నేను అందరికీ చెప్తున్నాను. ఈరోజు ముఖ్యంగా అభినందిస్తున్నాను చంద్ర చంద్రగిరి నియోజకవర్గంలో మనోహర్ గారి ఆధ్వర్యంలో అందరూ మండలాధ్యక్షులు కూడా ఏకతాటిపై ఈరోజు జనసేన పార్టీని చంద్రగిరి నియోజకవర్గంలో బలం బలోపేతం చేయాలని ఏదైతే ఆశయం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారు మొన్న కూడా మొన్న కూడా చెప్పారు, ఒక్కొక్క అసెంబ్లీలో నూరు మంది.
టీసీలు, జెడ్పీటీసీలు, సింగిల్ విండోలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. మనం భాగస్వాములో ఉన్నాం. మనకు మన నాయకుడు ఏ ఏ గ్రామాలలో మనకు బలం ఉందో పెంచుకోవాలి. ఇప్పటి నుంచి ఇంకా ఆరు నెలలు, ఎనిమిది నెలలు, సంవత్సరం టైం ఉంది. ఈ సంవత్సరం లోపల జనసేన పార్టీ ఏ పంచాయతీలో సర్పంచ్గా నిలవాలి, ఎంపీపీగా ఏ మండలంలో ఎంపీపీగా నిలవాలి, జెడ్పీటీసీగా నిలవాలి అనే ఒక ఆలోచన విధానం జన సైనికులకు, నాయకులకు ఇప్పటి నుంచి రావాలి. సేవాభావం చేయాలి. మన నాయకుడు పది సంవత్సరాల ఆటుపోట్లు ఎదుర్కొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అవమానాలు భరించి రెండు వేల ఇరవై నాలుగులో రికార్డు సృష్టించడం జరిగింది. రికార్డు బద్దలు కొట్టడం జరిగింది. కాబట్టి మనం కూడా ఇప్పటి నుంచి మన నాయకుడు ఎలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడో ఆ విధంగా మనం కూడా ఎదుర్కొని మనకు భాగస్వాముల్లో ఉన్నాం. మనకు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఇస్తుంది, బీజేపీ పార్టీ సపోర్ట్ ఇస్తుంది. మన పార్టీతో కూడా మనం ఉంటాము. వాళ్ళ ఇద్దరి సహాయ సహకారాలు తీసుకోవాలి. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే సోదరులు పులివర్తి నాని గారు సహాయ సహకారాలు కూడా మనకు ఎంతైనా అవసరం ఉంది. ఆయన సహాయ సహకారాలు కూడా తీసుకోండి. ఆయన కూడా ఎక్స్ బాగా అనుభవశాలి. ఆయన కూడా ప్రతి ఒక్కరికి దగ్గర చేసి వీలైనంత వరకు న్యాయం చేస్తారు. ఖచ్చితంగా కూడా ఏదైనా ఒకటో రెండో జరగకపోతే మన ఇన్ఛార్జి.
రాయలసీమలోని అత్యంత మెజారిటీ గెలిచిన నా అన్నయ్య శ్రీ తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ముఖ్య అతిథిగా, అలాగే ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు, అలాగే మా గురువు గారు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శులు తాతంశెట్టి నాగేంద్ర, ఆకేపాటి సుభాషిణి గారు, మరియు ఎన్డీఏ కూటమి మిత్రులు టీడీపీ యువ నాయకులు, రాష్ట్ర నాయకులు దొడ్ల కరుణాకర్ రెడ్డి గారు, బీజేపీ నియోజకవర్గ నాయకులు మేడసాని పురుషోత్తం నాయుడు గారు ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా చాలా సంతోషంగా, గర్వంగా ఉంది ఈరోజు చేయడానికి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం దిశగా చేస్తూ, గత పది నెలలుగా కూటమి ప్రభుత్వంలో నేను కొద్దిగా ప్రజా సేవలో తక్కువ ఉన్నాను. సో కాబట్టి మేమందరం కూడా కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్తూ, మా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా పార్టీ పెద్దలు, మా అధ్యక్షులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు పార్టీని అభివృద్ధి చేస్తూ ఇంకో వంద మంది నాయకులు తెచ్చే విధంగా తిరుపతిలో ఆల్రెడీ జనసేన ఉంది. చంద్రగిరిలో కూడా జనసేన పార్టీని విస్తృతం చేస్తూ ప్రజా సేవలో, ఎందుకంటే మనం పది సంవత్సరాలు ఆ నాయకుడు బాగలేదని కూటమి నాయకుడిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నాం. కాబట్టి ప్రజా సేవ చేస్తూ ప్రజలకు అండదండగా వెన్నుగా ఉండు చంద్రగిరిలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజల్ని సమస్యల నుంచి పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్లాలని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు చెప్తున్నా, ఇది కూటమి ప్రభుత్వం ఒక్కరిది కాదు. కూటమి ప్రభుత్వం జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం. ప్రభుత్వ నాయకులందరూ కూడా ప్రజలని, ప్రజా నాయకుల్ని, జనసేన నాయకులు కూడా విలువనిచ్చి ముందుకు వెళ్తూ చంద్రగిరి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా మేమందరం ఈ సమావేశం పరంగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క మీడియా సమావేశానికి నాయకులకి ఘన స్వాగతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విచ్చేసిన మా అన్నదమ్ములందరూ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. Thank you one and all.